మీకును మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మ మరియ తల్లి నిష్కళంక మాత పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, అమ్మ మరియ తల్లి గురించి పరిశుద్ధురాలు అని ఎక్కడుంది పరిశుద్ధమైన గ్రంథంలో అని ఎంతోమంది ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా కనువిప్పు కలిగించే గొప్ప వాక్యం పరిశుద్ధమైన గ్రంథము నుండే. ఆది కాండములో మూడవ అధ్యాయములో పదిహేనవ వచనంలో మనం చూస్తూ ఉన్నాము. అక్కడ ఒక స్త్రీ గురించి ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆదాము ఏవ తప్పు చేసి అవిధేయత చూపించి దేవుని ధిక్కరించారో, పాపాన్ని చేశారో, అదే సమయంలో పాపాన్ని తొక్కివేయడానికి అమ్మ మరియ తల్లి, అదేవిధంగా తన సంతతి ఈ యొక్క సాతాను తొక్కివేస్తుంది అని మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఉంది. రెండో ఆధారము పరమగీతము నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడే అమ్మ మరియ తల్లిని ప్రియురాలిగా పిలుస్తూ ఉన్నాడు. ఏమని? ప్రేయసి, నీవు సంపూర్ణ సౌందర్యవతివి, నీ అందు కలంకమేమియూ లేదు. ఈ వాక్యం రాసింది ఎవరు? పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ప్రవక్తలు లిఖించారు.